హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్ బకాయిలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్న ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల భారీ బకాయిల విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు ఇప్పుడు పెను దుమారం రేపుతోంది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముప్పై నాలుగు వేల కోట్లు బాకీ ఉండి కేవలం రెండు వందల పది కోట్ల రూపాయలను, అది కూడా రెండు విడతల్లో విడుదల చేస్తామనటం ఉద్యోగ వర్గాలను విస్మయానికి గురి చేస్తుందండి. ఈ తక్కువ మొత్తం కనీసం ఒక చిన్న విభాగం అవసరాలకి కూడా సరిపోదని, ఇది ఉద్యోగుల సహనాన్ని పరీక్షించడమేనని సంఘాలు గొంతెత్తుతున్నాయి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య చైర్మన్ కాకర్ల వెంకట్రామిరెడ్డి గారు కడప ప్రెస్ మీట్లో ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ఆయన లేవనెత్తిన ప్రధాన అంశాల్లో దీపావళికి ఒకే ఒక డిఏ ఇచ్చి పెద్ద కానుకగా ప్రచారం చేసుకున్నారు. మరి అదే డిఏతో క్రిస్మస్, అదే డిఏతో సంక్రాంతి కూడా జరుపుకోవాలా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. ముఖ్యంగా ప్రాణాలకు తెగించి పనిచేసే పోలీసులకి ఇవ్వాల్సిన ఆరు సరెండర్ లీవులని కూడా పెండింగ్లో పెట్టిన ఘనత ఈ ప్రభుత్వానికే దక్కుతుందని విమర్శించారు. ఇక ఒకటో తారీఖున రావాల్సిన జీతాలు పదకొండవ తారీఖు వరకు రాకపోవటం ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమని ఎద్దేవా చేశారు. ఉద్యోగుల ఆరోగ్య మరియు పనితీరుపై కూడా ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం వహిస్తుందని విమర్శలు వస్తున్నాయి. కార్పొరేట్ ఆసుపత్రులకి బకాయిలు చెల్లించకపోవడంతో ఉద్యోగులకి వైద్యం అందటం లేదు. అత్యవసర సమయాల్లో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి నెలకొంటోంది. ఇక నూట యాభై ఎనిమిది యాప్లను కలిపి ఒకే యాప్గా మార్చాలంటున్నారు మార్చామంటున్నారు కానీ ఉపాధ్యాయులపై పని ఒత్తిడి మాత్రం అస్సలు తగ్గడం లేదు. స్మార్ట్ గవర్నెన్స్ పేరుతో వారిని వంచిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ముఖ్యంగా నూతన వేతన సవరణ పిఆర్సీ మరియు ఐఆర్పై ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టమైన హామీ రాకపోవడంతో ఉద్యోగులు కృంగదీస్తుంది. ఇక కరోనా కష్టకాలంలో కూడా గత ప్రభుత్వం హామీలను నెరవేర్చిందని, మూడు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించిందని, మరి ఇప్పుడు అవేమీ ఎందుకు జరగటం లేదని నాయకులు నిలదీస్తున్నారు. మొత్తానికి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి చివరి హెచ్చరిక అయితే జారీ చేశారు. ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిల చెల్లింపులపై స్పష్టమైన షెడ్యూల్ని ప్రకటించాలి. పండుగలోపు, సంక్రాంతిలోపు సమస్యలు తేలకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం నిర్మిస్తామని అల్టిమేటం జారీ చేశారండి. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉద్యోగుల న్యాయపరమైన కోరికలను తీర్చకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసనలు తప్పేలా లేవు. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరికి చేరే విధంగా లైక్ చేయండి మరియు మీ తోటి ఉద్యోగ పెన్షనర్లకి షేర్ చేయండి.
ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. తదుపరి అప్డేట్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి.